మ్యాడీ అలాగే మధు వాళ్ళిద్దరూ కూడా బెడ్ మీద కూర్చుంటారు. ఇక మధు ఇలా అంటూ ఉంటుంది, అబ్బా స్టమక్ పెయిన్గా ఉంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మ్యాడీ అయితే స్టమక్ పెయిన్ ఎందుకు వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఇందాకలా 25 ప్లేట్లు మిరపకాయ బజ్జీలు తినిపించావు కదా మరి అందుకే వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ అయితే మనం ఎప్పుడు మిరపకాయ బజ్జీలు తిన్నాం, మనం ఏం తినలేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. మరి నువ్వు మీ ఇంట్లో అలానే చెప్పావు కదా, మీ ఇంట్లో అందరూ నువ్వు నన్ను బయట చాలా బాగా చూసుకుంటున్నావని నమ్ముతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ అయితే అవును నేను నీ మెడలో తాళి కట్టాను కానీ నువ్వు నా ఒరిజినల్ భార్యవి కాదు, డూప్లికేట్ మాత్రమే అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మధు అయితే మ్యాడీ చెవు పట్టుకొని అలా తిప్పేస్తూ ఉంటుంది. దాంతో మ్యాడీ అయితే అబ్బా అంటూ అరుస్తూ ఉంటాడు. అరవకు అరవకు, ఎందుకు అరుస్తావు, అరవకు, నువ్వు నా మెడలో తాళి కట్టి డూప్లికేట్ పెళ్ళాం అంటున్నావు కదా, ఇప్పుడు చెవు తిప్పినా నొప్పి వచ్చినా సరే నువ్వు కూడా అరవద్దు అని చెప్పి అక్కడ ఉన్న మధు అంటుంది. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే ఏంటి మధు ఇది, నాకు చాలా నొప్పిగా ఉంది వదిలిపెట్టు అని చెప్పి అంటాడు. దాంతో మధు అయితే సౌండ్ వస్తుంది అని చెప్పి అంటుంది. ఏంటో మధు నువ్వు మాత్రం ఎప్పటికైనా సరే నాకు బెస్ట్ ఫ్రెండ్వే కానీ ఎప్పటికీ భార్యవు కాదు అని చెప్పి మ్యాడీ మధుతో అంటూ ఉంటాడు.